Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో సింధు నాగరికతకు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలను తెలుసుకుందాం. సింధు నాగరికత పార్ట్ -2. క్వశ్చన్ నెంబర్ 45. సింధు ప్రజలు మరణించిన వారిని ఏమి చేసేవారు? ఆన్సర్ దహనం లేదా పాతిపెట్టడం. క్వశ్చన్ నెంబర్ 46. సింధు ప్రజలు పూజించిన పక్షి ఏది? ఆన్సర్ పావురం. క్వశ్చన్ నెంబర్ 47. స్వస్తిక్ గుర్తు ఏ నాగరికతకు చెందినది? ఆన్సర్ సింధు నాగరికతకు. క్వశ్చన్ నెంబర్ 48. సింధు ప్రజల నిర్మాణాల్లో సాటిలేనిది ఏది? ఆన్సర్ మహాస్నానవాటిక. క్వశ్చన్ నెంబర్ 49. సింధు ప్రజల లిపి ఏది? ఆన్సర్ బొమ్మల లిపి. క్వశ్చన్ నెంబర్ 50. సింధు ప్రజల లిపి ఏ వైపు నుండి ఏ వైపుకు రాసేవారు? ఆన్సర్ కుడి నుండి ఎడమకు, తిరిగి ఎడమ నుండి కుడికి. క్వశ్చన్ నెంబర్ 51. సింధు నాగరికతలో తూర్పు దక్షిణ వీధులను కలిపే కూడలిని ఏమందురు? Answer Oxford circus. Question number 52. Harappa నిర్మాణాల్లో ఉపయోగించిన పదార్థం ఏది? ఆన్సర్ మట్టా మోర్టర్. క్వశ్చన్ నెంబర్ 53. సింధులోయ నాగరికత శిథిలాలు స్పష్టంగా వ్యక్తం చేయనది ఏవి? ఆన్సర్ వెట్టి చాకిరీ గురించి. క్వశ్చన్ నెంబర్ 54. సింధు ప్రజల కుండలు ఏ రంగులో వేయబడినవి? ఆన్సర్ పసుపు, నలుపు, ఎరుపు రంగులలో వేయబడినవి. క్వశ్చన్ నెంబర్ 55. సింధు ప్రజలకు తెలియని జంతువు ఏది? ఆన్సర్ గుర్రం. క్వశ్చన్ నెంబర్ 56. సింధు నాగరికత కాలపు ప్రభుత్వం ఏది? ఆన్సర్ ఏకస్వామ్య మతాధిపత్యం. క్వశ్చన్ నెంబర్ 57. కాళీబంగన్ అంటే ఏమిటి? ఆన్సర్ నల్లగాజులు. క్వశ్చన్ నెంబర్ 58. హరప్ప, మొహెంజదారోలు ఎప్పుడు శిథిలమైనవి? ఆన్సర్ క్రీస్తు పూర్వం 1750 నాటికి. క్వశ్చన్ నెంబర్ 59. నేసిన గుడ్డ ముక్క సింధులోయ ఏ ప్రదేశంలో లభించింది? ఆన్సర్ మొహెంజదారోలో. క్వశ్చన్ నెంబర్ 60. సింధు ప్రజలు వ్యవసాయానికి నాగలి వాడినట్లు ఏ సింధులోయ పట్టణ శిథిలాలను బట్టి తెలుస్తుంది? Answer Kalibangan. Question number 61. Mohenjodaro ఎందలి పౌరులు ఎన్ని జాతుల వారు? ఆన్సర్ 4. క్వశ్చన్ నెంబర్ 62. మొహెంజదారో నగరమందు గల స్నానాగార వైశాల్యం ఎంత? ఆన్సర్ 11,440 చదరపు అడుగులు. క్వశ్చన్ నెంబర్ 66.
సింధు నాగరికత కాలంలో భారతదేశం నుండి ఎగుమతి చేయబడిన వస్త్రాల మూట లభించిన పశ్చిమ ఆసియాలోని ప్రదేశం ఏది? Answer Umma. Question number 67. Sindhu కాలం నాటి ఏ ప్రదేశంలో మట్ట తాయెత్తు, ఓడబొమ్మ, పాత్ర చిత్రించిన ముద్ర లభించినాయి? ఆన్సర్ మొహెంజదారోలో. క్వశ్చన్ నెంబర్ 68. సింధు లోయ నుండి మెసొపొటేమియాకు నూలు వస్త్రాలు ఎగుమతి అయిన వనేందుకు ఆధారమేది? ఆన్సర్ సమీర్లో లభించిన హరప్పా ముద్రగల నూలుగుడ్డ. క్వశ్చన్ నెంబర్ 69. హరప్పా లిపిలో ఎన్ని గుర్తులున్నాయి? ఆన్సర్ 400. క్వశ్చన్ నెంబర్ 70. మొహెంజదారోలో వీధుల వెడల్పు ఎంత? ఆన్సర్ 135 అడుగుల నుండి 83 అడుగుల వరకు. క్వశ్చన్ నెంబర్ 71. లోథాల్ రేవు పట్టణం ఏ ఆకారంలో ఉంటుంది? ఆన్సర్ విస్తీర్ణమైన చతురస్రాకారంలో. క్వశ్చన్ నెంబర్ 72. హరప్పా ప్రజల ఆరాధన స్వభావం గురించి ఇప్పటికీ నిర్ధారణ కాని విషయం ఏది? ఆన్సర్ ప్రకృతి శక్తుల ఆరాధన గురించి. క్వశ్చన్ నెంబర్ 73. హరప్పా పై పొరల్లో ఎక్కువగా కనుగొనబడిన కళా సాధనాలు ఏవి? ఆన్సర్ బీటుతో చేయబడిన సాధనాలు. క్వశ్చన్ నెంబర్ 74. సింధు సంస్కృతికి ఇతర సుమేరియన్ సంస్కృతులకు మౌలికంగా గోచరించే వైవిధ్యం దేనిలో? మత, మృత సంస్కారాల గురించి. క్వశ్చన్ నెంబర్ 75. పూర్వ హరప్పా సంస్కృతికి సంబంధించిన ఆధారాలు లభ్యమైనది ఎక్కడ? ఆన్సర్ గుజరాత్లోని గల్వర్ జిల్లాలోని రంగాపూర్ వద్ద. క్వశ్చన్ నెంబర్ 76. మొహెంజదారోలో తవ్వకాలు ఎవరి నేతృత్వంలో నిర్వహించబడెను? Answer Doctor DR Banerjee. Question number 77. సింధులోయ ప్రజలను ఎవరు పరిపాలించెడివారు? ఎక్కువగా వర్తకులు. క్వశ్చన్ నెంబర్ 78. సింధు ప్రజలు ఉపయోగించిన ఆయుధంలేవి? ఆన్సర్ గొడ్డలి, ఈటె, బాకు, బడిసె, విల్లంబులు. క్వశ్చన్ నెంబర్ 79. సింధు ప్రజల వినోదంలేవి? ఆన్సర్ సంగీతము, నాట్యము, వేట, పాచికలాట, చదరంగము, ఎద్దుల పోట్లాట. క్వశ్చన్ నెంబర్ 80. సింధు ప్రజల పిల్లల ఆట వస్తువులేవి? ఆన్సర్ ఈలలు, గిలకలు, బండ్లు, జంతువులు, బొమ్మలు, మనుషుల బొమ్మలు. Thanks for watching. Subscribe my channel for more videos.